లాంటివి వెలిగించి సంగతులు మరంజు ఉంటాయి. ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, లేనిపోని గొడవలతో నా కడుపే నిండు. బత్తాయి జ్యూసు కాకి పులుసు, బత్తాయి జ్యూసు కాకి పులుసు. పొరిగింటి విషయాలు బిర్యానీ లాంటివి వెలిగింటి సంగతులు మరంజు ఉంటాయి. ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, లేనిపోని గొడవలతో నా కడుపే నిండు. బత్తాయి జ్యూసు కాకి పులుసు, బత్తాయి జ్యూసు కాకి పులుసు. గోడపైన చెయ్యిని ఆనించి లోపలేమవుతుందోనంటూ ఊహించి, గోడపైన చెయ్యిని ఆనించి లోపలేమవుతుందోనంటూ ఊహించి, చింపి చాట చేస్తాను తెలుసా నీకు తెలుసా, వీళ్ళతో తెంచేస్తాను తెలుసా నీకు తెలుసా, ఏ టీవీ ఛానల్ కూడా కవర్ చేయని నా నోటి నుండి ఎన్ని గుడ్లు వస్తాయని, ఏ టీవీ ఛానల్ కూడా కవర్ చేయని నా నోటి నుండి ఎన్ని గుడ్లు వస్తాయని, ఆ నారదుడికి లేడి వర్షం నేనేనని తెలుగు నదకి రఘు బత్తాయి జ్యూసు కాకి పులుసు. పొరిగింటి విషయాలు బిర్యానీ లాంటి వెలిగింటి సంగతులు మరంజు ఉంటాయి. ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, లేనిపోని గొడవలతో నా కడుపే నిండు. బత్తాయి జ్యూసు కాకి పులుసు, బత్తాయి జ్యూసు కాకి పులుసు. ఎక్కడో గుసగుసలు వినిపిస్తే పద పద పదమైన మనసే లాగేస్తే, ఎక్కడో గుసగుసలు వినిపిస్తే పద పద పదమైన మనసే లాగేస్తే, న్యూస్ లేకున్నా గాని మసాలా మిర్చి చేసి వినిపిస్తా కహాని, శాటిలైట్ కన్నా వేగంగా ఉండాలని, వాట్సాప్ కూడా నాలా అందించలేదని, శాటిలైట్ కన్నా వేగంగా వింటానని, వాట్సాప్ కూడా నాలా అందించలేదని, విన్నదంత చెప్పకుంటే పొట్ట పేలిపోతాది. పెరుంది నాకు నా దగ్గరకు, పెరుంది నాకు నా దగ్గరకు, బత్తాయి జ్యూసు విన్నరా కాశీపు న్యూసు. పొరుగింటి విషయాలు బిర్యానీ లాంటివి, పొరుగింటి సంగతులు మహారాణిలో ఉంటాయి. ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, లేనిపోని గొడవలతో నా కడుపే నిండు. బత్తాయి జ్యూసు కాటి జ్యూసు, బత్తాయి జ్యూసు కాటి జ్యూసు. ధన్యవాదాలు.
తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అంటే ఇవాళ మనం మాట్లాడే తెలుగు అంటే మనందరం కూడా ఇక్కడ కవులుగా ఉన్నటువంటి యువకులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటారనే భావంతో, వచ్చిన వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారనే భావంతో అసలు తెలుగును మనం మర్చిపోయాం. అసలు తెలుగును మర్చిపోయాం. సంవత్సరానికి ఒకసారి తెలుగును గుర్తు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ పరిస్థితి ఏర్పడింది. నేను ప్రతిరోజు తెలుగు మాట్లాడేలాగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ తెలుగుని మనం చక్కగా వాడుతున్నాం. మనం ఏంటంటే అక్షరాలని వేడుకుంటాం, మిగతా వాళ్ళు కూడా వాడుకుంటారు. వాడుకునే వారికి వేడుకునే వారికి తేడా ఉంటుంది. ఎందుకంటే మీరు కోరుకుంటారు. కానీ ఎప్పటికైనా సరే మన తెలుగు కమ్మని గడ్డ తెలుగులాగా ఉండాలి అంటే అది ఒకటి వల్ల కాదు. మన తెలుగు అందరూ కూడా తెలుగు చక్కగా మాట్లాడి రకరకాల భాషల్లో వెళ్ళకుండా మన భాషను గౌరవించాలని కోరుకుంటూ మీ అందరికీ అభినందన తెలియపరుస్తూ జై తెలుగు.
పెట్టి ఆడదాన్ని తిరుగులేని ప్రతివతగా చేశారు. మీరు రాకుండా మింగలేను. ఇప్పుడు మమ్మల్ని ఏం చేస్తారు అనుకోండి, అప్పుడు భాషల్లో ఉండేవారు, మీరు రాకుండా మింగలేను. ఈ ఆకలితో ఉండలేను, సతిగా నేను వచ్చాను, కుదిరి తీర్చుకున్నారు. ఎవరి కోసం? ఎవరి కోసం? ఈ తీపి పాయసం, ఈ దద్దోజనం, ఈ వేడి అన్నం, ఈ దర్పణం, ఈ వడియం ఎవరి కోసం? ఎవరి కోసం? చల్లారిన ఈ మంటలు చెల్లాచెదరైపోయి నా స్వామి తినని ఈ తిండి పాచి పాడైపోని, ఎండిపోయి ఒరుగులైపోని, వీధిలోని కుక్కలే ముట్టని. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ తీపి పాయసం, ఈ దద్దోజనం, ఈ వేడి అన్నం, ఈ దప్పడం, ఈ వడియం ఎవరి కోసం, ఎవరి కోసం? స్పెషల్ చేయమన్నారు. ఒకప్పుడు భర్తలు ఎట్లా ఉండేవారు, భార్యలు పద్ధతిగా ఉండేవారు. కానీ ఇప్పుడు వ్యవసాయం కలిగి ఉంది కాబట్టి స్పెషల్ చేయమన్నారు, బాగులో దూరారు, ఆదుకుంటామన్నారు, లేటుకొచ్చి చంపారు. మీకు నేనంటే సహించదు, నేను తప్పించుకుపోలేను, మీ ఆలిగానే బతికాను, ఈ ఆకలితోనే మరణిస్తాను. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ తీపి పాయసం, ఈ దద్దోజనం, ఈ వేడి అన్నం, ఈ దప్పడం, ఈ వడియం ఎవరి కోసం, ఎవరి కోసం? ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియపరుస్తూ చక్కగా రాశారమ్మా, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అందుకని నేను అందరికన్నా ముందుగా చప్పట్లు కొట్టాను. ఆ శబ్దంలో నిశ్శబ్దం కాకూడదు.
రాజా గారు, ఆడవాళ్ళ మాటలు, ఆడవాళ్ళ పాటలు. గ్యాస్ న్యూస్ అంటే న్యూస్ లేదు, మీకు అన్నం బత్తాయి న్యూస్ గ్యాస్.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.